ఫ్రెండ్స్, ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ని మన భారత జట్టు చాలా అద్భుతంగా స్టార్ట్ చేసింది. నిజం చెప్పాలి అంటే మన భారత జట్టు యుఏఈ మీద గెలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఇరవై మూడు నిమిషాల్లో ఇరవై ఏడు బంతుల్లో మొత్తం కథ అంతా కంచికెళ్ళిపోయింది. యుఏఈ మొత్తం ఓడిపోయింది. మన భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇవన్నీ మాత్రం ఎవ్వరు అనుకోలేదు. కారణం ఏంటంటే అంత తక్కువ టైంలో ఒక అంతర్జాతీయ ప్రతిష్టాత్మకమైన ఐసీసీ టోర్నమెంట్ గెలవడం అంటే మామూలు విషయం కాదు. దీనిపైన ప్రపంచ దిగ్గజాలు చాలా మంది మెచ్చుకున్నారు, మరి కొంతమంది హెచ్చరించారు, ఇంకొంతమంది సలహాలు ఇచ్చారు. మరి ఎవరెవరు ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. మన భారత జట్టులో నిజం చెప్పాలంటే అటు కుల్దీప్ కానీ, ఇటు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఇలాగా చాలా మంది ఆ, బాగా రాణించారు. ముఖ్యంగా శివం దుబే కూడా మంచిగా వికెట్లు తీశాడు. అయితే ఈ క్రమంలో ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అంటే AB de Villiers. AB de Villiers వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, నిజం చెప్పాలి అంటే టీ ట్వంటీ ఫార్మేట్లో నేను చూసిన తక్కువ మంది నేను చూసిన ఆటగాళ్ళలో చాలా తక్కువ మందికి ఒక స్ట్రాంగ్ ప్రెషర్ని హ్యాండిల్ చేసే ఒక అద్భుతమైన వరం ఉంటుంది. దానిలో సూర్యకుమార్ నెంబర్ వన్లో ఉంటాడు. ఎందుకనంటే తనని నేను చాలా ఏళ్ళ నుంచి ఐపీఎల్లో చూస్తున్నాను. తన మంచి కామ్ అండ్ కంపోజ్డ్ బిహేవియర్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది జట్టుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నిజానికి అటువంటి ఆటగాళ్ళు జట్టుకు సారథ్యం వహిస్తే ఆ జట్టు ఎంత పీక్స్కి వెళ్తుందో మాటల్లో చెప్పలేం. ఒక్కొక్కసారి కొన్ని మ్యాచెస్లో మంచి క్రికెట్ ఆడొచ్చు, మరి కొన్నిసార్లు చెడ్డ క్రికెట్ ఆడొచ్చు. కానీ ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కనుక ఒక ఆటగాడికి తెలిస్తే అంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు. అయితే ఆ విషయంలో సూర్య హండ్రెడ్ మార్క్స్ వేసుకున్నాడు. రాబోయే కాలంలో తను చాలా అద్భుతంగా గొప్ప విజయాలు సాధిస్తాడని మనం ఆశిద్దామంటూ పేర్కొన్నాడు. ఇక రికీ పాంటింగ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈ ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో హాట్ ఫేవరెట్స్గా దిగిన వాళ్ళల్లో చాలా తక్కువ జట్లు మాత్రమే ఉన్నాయి. దానిలో భారత్ కూడా ఒకటి. అయితే భారత్కి ఈ ఈ ఐసీసీ టోర్నమెంట్ అనేది చాలా స్పెషల్. కారణం ఏంటి అంటే ఈ ఐసీసీ టోర్నమెంట్లో రోహిత్ కానీ కోహ్లీ కానీ ఇలాంటి సీనియర్లు లేరు. కానీ అందరికన్నా ఒక అద్భుతమైన సీనియర్ ఉన్నాడు, అతనే గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా జట్టు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ప్రయోగాలు చేస్తూ సక్సెస్ అవ్వటం అంటే అది కేవలం గౌతమ్ గంభీర్కే సాధ్యం. అయితే ఆటగాళ్ళల్లో ఇంకాస్త అలర్ట్నెస్ అయితే ఖచ్చితంగా రావాలి. యుఏఈ కూడా ఓప్స్ అంత తక్కువ స్కోర్ చేసినప్పటికీ కూడా భారత జట్టుకు సంబంధించిన అభిషేక్ శర్మని వాళ్ళు అవుట్ చేయడం జరిగింది. అంటే ఒక మంచి ఆటగాడు యుఏఈ బౌలర్స్ చేతిలో ఓడిపోయాడంటే ఆలోచించాలి, జాగ్రత్తగా ఆడాలి అంటూ హెచ్చరించాడు. ఇక కెవిన్ పీటర్సన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టుకి అసలైన మ్యాచెస్ మొదలైంది పద్నాలుగో తారీఖు నుంచి అని నేను చెప్పగలను. అయితే నిజానికి ఆటగాళ్ళు ఆట జరుగుతుందా, మ్యాచ్ జరుగుతుందా లేదా అనే విషయం పైన ఎంతో స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అటువంటి సమయాల్లో ఈ సెప్టెంబర్ ఫోర్టీన్త్ జరగబోయే అత్యంత మోస్ట్ ఎలక్ట్రిఫైయింగ్ మ్యాచ్ కోసం నాకు తెలిసి అటు పాకిస్తాన్ ఇటు భారత్తో పాటుగా కొన్ని కోట్లాది మంది జనాలు చూస్తూ ఉంటారు. ఇది ఎప్పటికీ కూడా the most and the most and most interesting game అని నాకు అనిపిస్తుంది. ఈసారి కూడా ఖచ్చితంగా భారత జట్టు సెప్టెంబర్ ఫోర్టీన్త్ మ్యాచ్లో కీలకమైన గెలుపును సాధిస్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను అంటూ పేర్కొన్నాడు. అంతేకాకుండా ఓపెనర్గా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ పైన ప్రత్యేకమైన ప్రశంసల వర్షం కురిపించాడు. అంతేకాకుండా ఇక రాబోయే మ్యాచెస్లో చాలా కీలకంగా చాలా స్మార్ట్గా ఆడితే మాత్రం భారత్దే గెలుపంటూ పేర్కొన్నాడు. ఇక సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఇప్పుడున్న జట్టు చాలా బాగుందని, కొత్త ప్రయోగాలు చేసి కొత్త ఆటగాళ్ళని రంగంలోకి దింపాలి అనుకుంటే ఒక మ్యాచ్కి ఇంకొక మ్యాచ్కి మధ్య గ్యాప్ ఉండాలని, విన్నింగ్ కాంబినేషన్ని మళ్ళీ రిపీట్ చేయాలి అన్న ఆలోచన ఉండొచ్చు, కానీ అదే కన్ఫర్మ్గా పెట్టుకోకూడదని, పట్టు విడుపు లాంటివి ఉండాలని, అయితే కొద్దిగా ఆట తడబడుతున్న వాళ్ళకి బదులు ఆట మీద చాలా కాన్ఫిడెంట్గా ప్రాక్టీస్ సెషన్స్లో ఎవరైతే ఎక్కువగా బాగా రాణిస్తున్నారో వాళ్ళని తీసుకోవడం కన్ఫామ్ అంటూ చెప్పడం, అంటే తీసుకోవాలి అని చెప్పేసి సునీల్ గవాస్కర్ చెప్పాడు. అంతేకాకుండా కెప్టెన్తో పాటు కో హెడ్ కోచ్, ఫీల్డింగ్ కోచెస్ అందరు కోచ్లు కూడా ఆడుతున్న ఆటగాళ్ళని ప్రాక్టీస్ సెషన్స్లోనే చూడాలని, అదే అత్యంత కీలకమని, మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఏ ఆటగాడైనా సరే ప్రెషర్ని ఫేస్ చేస్తూ చూస్తాడని, అప్పటి వరకు కాకుండా ప్రాక్టీస్ సెషన్స్లోనే వాళ్ళ బల బలహీనతలను అంచనా వేసి వాళ్ళకి తగు సూచనలు ఇవ్వాలి అంటూ పేర్కొనడం జరిగింది. అయితే ఇక సో ఈ రకంగా ప్రపంచ దిగ్గజాలు అయితే మన భారత జట్టుకు కొంతమంది సలహాలు ఇచ్చారు, కొంతమంది సపోర్ట్ చేశారు ఇలా అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.